ఎట్లన్నా పనులు కావు, అవి తినరు. కోతులకే అవుతాయి.
కట్టేయమ్మా దీనివల్ల పాములు వస్తాయి. అది మీకేమంటున్నా, మీరేం ముచ్చట ఆడుతున్నారు, బీడీలు చేస్తారు ఆడోళ్ళు, వాళ్ళు ఎక్కువ ఉంది కథ. వచ్చి గొడవ ఉంది కదా.
ఒక్కను కనబడుతున్నా.
ఐదు వేలే లేకపోతే వెళ్ళిపోమని నేనే నేను మోసుకుంటా.
ఇది ఎక్కడి పక్కన పెట్టమంటారా ఇది?
అవి ఇవి దేనికి ఇవి?
ఎక్కడ పక్కన పెట్టాలా ఉన్నది?
జైర్ సాబ్ కిందికి తీసి బోలో సైడ్ సైడ్లో కిందికి తీసి. అది జర వెరీ గుడ్, నైస్. నువ్వు కూడా నైస్ గుంజేదాన్ని వేరే నాకు తీసుకో ఇంకా అసలు గుంజు
ఇక్కడ కాస్తారు కదా.
తీసేసి అది మొత్తం తీసేయాలి. అది తీగ వేస్తుంది.
ఉందా?
మందు చెట్లు బాగున్నాయి, మందు చెట్లు బాగుంది. మందులు మందు చెట్లు బాగుంది.
ఏ చెట్లు? మందా?
Medicine medicine.
ఏం మందు?
మస్తు చీరలు ఉన్నాయి. పసిరికలు అయితే మా మా వాళ్ళు మస్తు. తల్లి నువ్వు ఇటురామ్మా. హలో, మన జైలు మన ప్రశాంత్ అనగారు.
Good morning.
Thank you.
పూల చెట్లు కదా
కొన్ని కావాలి కదా.
తులసి చెట్లు ఇచ్చేసి
మీరు కూడా అలవాటు చేసుకోవాలా, ప్రతి వారం ఒక గంట చేయాలి.
లేవా? ఏం చెప్తా ఏమొస్తా అర్థం కాదు ఇలా.
ఇంకేం చేద్దామన్నా ప్రశాంత్ వీడియో తీస్తున్నా
అంతగానో ఏం రావు, ఇట్లా పైకి కట్టేసి వెళ్ళిపోతాయి అవి. ఆ గన్నేరు కొమ్మలు కట్ చేయరు కదా.
అరే తల్లి ఇట్రా, నువ్వు ఇట్రా, ఇటు ఒకటే యాంగిల్ కాదు ఇట్లా. దా మీరంతా ఇటు రండి అమ్మా పిల్లలు.
పెంచినాయి అంతే, మనం ఖరాబ్ చేసి.
పూలకి వేసేయడమ్మా.
బాగా తుప్పాయి.
అరే పిల్లలు ఇటు రండి, ప్రశాంత్ రండి, చేతులు
అద్దు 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 ఉండదు. కొద్దిగా కట్టేస్తే ఇట్లా పైకి కట్టేస్తే వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఎత్తింది ఎత్తాడు.
ఇది అంతే ఇంకా కోతులు మనం ఏం చేయలేము దానికి.
కాటలు కోతులు పాపము, పిల్లలు ఉరుకుతారు కోతులు చేసి.
పాపం బాధ అయిపోయేదా? ప్రశాంత్ స్నాప్ లైన్ దాని డ్రాప్ ఫోటోలు లేవబ్బా మనవి. నాది రైట్ ఇటు రండి అమ్మా, మీరే వేయాలి కదా ఇదంతా, రండి కదమ్మా.
తొమ్మిది తొమ్మిది లాగు ఎంత యారు కడేసాను ఎంత ఖాళీ అయింది ఆడ. టైం ఉన్నప్పుడు పెట్టుకుంటాం, మళ్ళీ ఇంకా వేరే
గిదం కూడా వేసి అవన్నీ ఇంటికి కూడా నువ్వు దొంగలత్తా ఇంటికి కూడా పెట్టుకుందామని కూర్చుంటే నువ్వు పెట్టుకుపోతే సారు రండి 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 అమ్మా, మీరు అయిపోయింది రండి. ఒక పది నిమిషాలు పది నిమిషాల్లో క్లోజ్ క్లోజ్.
మోటార్ బంద్ చేసిరా?
అది పైన నిండుతాయి కదా, ఇటు వస్తాయి అంతే.
మాకు ఒక సారు డెటాల్ డెటాల్ వేయాలి సార్.
ఏ రిమూవ్ అమ్మా.
ఒక దగ్గర గీక్తాం కదా, తీసుకున్నాం కదా, నేను పై పట్టుకుంటా
కానీ మన దాంతో కూడా వెళ్తుంది.
తీసుకురా.
చిన్నప్పుడు అంతా ఖాళీ ప్లేస్ ఉంటుండే,
సార్ జొన్న పైన కొంచెం వేడి చేయాల్సింది. ఎట్లా మన మన అవును సార్, మీ చెల్లెలు ఈ ఆర్మూరేనా?
అక్కడ
చాలా
ఇంటికి వెళ్ళిపోతారు అందరూ.
నువ్వు ఇక్కడ కొట్టకే మేము కాదు రా.
కమ్ here ఇట్రా ఇట్లా ఇట్రా ఇట్రా బ్యాక్
ఎల్లుండి ఇట్లా కొంచెం క్లీన్ అవుతుంది ముందు.
లేదు, మీరు వస్తారు ఫోటో తీసుకో. మేరా పట్టుకో. ఈమె బ్యాక్ వస్తుంది మళ్ళీ. ఇట్రా ఇట్రా. రైట్, ఇప్పుడు కరెక్ట్ అయింది. తీ ఇప్పుడు ఫోటో. అక్కడికంటే అక్కడికంటే వెనక. ఏ చెత్త తీసేద్దాం లేకపోతే చెత్త తీసేద్దామా? కొంచెం వెనక జరగమ్మా, వస్తారు అందరు వస్తారు. రైట్.
సార్ కొద్దిగా రాయి కదా, దగ్గరండి కదా ఒక ఫోటో.
సూపర్.
నాకు ఐడియా లేకుండా అసలు.
తీసుకొచ్చి చల్లేస్తే నీళ్ళు వచ్చి. అరే గజని.
మమ్మల్ని కూడా తీద్దురా ఓ అమ్మాయి.
ఒకసారి చూడాలి ఇటు. అయ్యో, నువ్వు అయితే
రైట్, సూపర్.
ఓకే, కమాన్.
మన కుమారుడు
ఆ డబ్బు అన్నట్టు
ఏది?
ఏదన్నా ఫుడ్డు గిడ్డు ఏదన్నా సమస్య ఉందా చెప్తే అంతా బాగుందా అంటున్నారు.
ఇక్కడ ఉన్నది ఇంకా.
ఇక్కడ సార్.
ఆ, ఏదన్నా బాగాలేకపోతే చెప్పండి, మీకోసం అది కూడా అయిపోతుంది. ఎట్లా వస్తున్నాయా? బ్రేక్ఫాస్ట్ బాగుందా? లంచ్, స్నాక్స్,
నేనన్నా ఒకటి ఇవ్వాలి.
ఈవినింగ్ డిన్నర్
పైప్ పైప్ గిడ వస్తుంది.
ఇటు వేణు సార్,
నాలుగు వస్తాయి.
పైప్ పైప్.
ఇటు రండి.
ఆర్మూర్ ఆర్మూర్ వాళ్ళు చేతులు లేపండి.
లోకల్ వాళ్ళకి ఎవరికి ఇయ్యరు సార్.
బాల్కొండ, బాల్కొండ మండల్, రంగుపల్లి, రైగాన్పల్లి, భీమ్గల్, గర్పల్లి, సిరికొండ.
ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు అందరం కూడా ఈరోజు ఆర్మూర్ శాస్త్రీనగర్లో గల మహిళా డిగ్రీ ఇంటర్మీడియట్ హాస్టల్ ప్రాంతంలో ఒక్క గంట అనే నినాదంతో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించాము. మేము చేసే ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఇవ ఈ వారానికి ముప్పై వారాలుగా వివిధ కళాశాలలో, పాఠశాలలో, దేవాలయాలలో ఎక్కడైతే చెత్త చెదారం కనిపిస్తుందో అలాంటి ప్రదేశాలలో మా సభ్యుల టీం అందరం కలిసి ఇక్కడ వారి ప్రాంత సహకారంతో శుభ్రం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మేము ఈ హాస్టల్ ప్రాంతంలో శుభ్రం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఈ అమ్మాయిలందరూ, బాలికలందరూ కూడా మాతో సహకరించారు. మేము కూడా చాలా వాళ్ళకి సహకరిస్తూ ఇక్కడ ఉన్న పిచ్చి మొక్కలు, రాళ్ళు, రప్పలు, మళ్ళీ ఇక్కడక్కడ వాళ్ళు శుభ్రం చేసుకుని బట్టలు ఉతుకునే ప్రాంతంలో అంతా నాచుతో కూడుకున్న శుభ్రం చాలా ప్రాంతాన్ని కూడా మేము శుభ్రం చేశాం. మాతో సహా ఈ అమ్మాయిలందరూ కూడా శుభ్రంగా పాల్గొన్నారు. వాళ్ళకు కూడా తెలవాలని చెప్పేసి, ఎందుకంటే మా పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంటే మాకు ఎలాంటి అంటువ్యాధులు రావని చెప్పేసి వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మాకు సహకరించిన మా కమిటీ సభ్యులందరికీ, ఈ బాలకిలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా జై జై స్వచ్ఛ భారత్, జై తెలంగాణ. అమ్మ మీరు మాట్లాడండి. ఏది ఈ అమ్మాయి ఏది?
పేరు శర్వాణి, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా. ఈరోజు మా హాస్టల్లో స్వచ్ఛ భారత్ ఆర్మూర్ మహాత్మా సంస్థ సం ఈరోజు మా హాస్టల్లో జరుగుతుంది. కావున మా పరిసరాలను శుభ్రం చేసినందుకు చాలా ధన్యవాదాలు. మేము ఆదివారం ప్రతి ఆదివారం చేస్తూ ఉంటాం. ఏ పురుగులు రాకుండా, పాములు రాకుండా అండ్ ప్రతిదీ ఇక్కడ చేస్తుంటాం. పరిశుభ్రమలను చేస్తూ మరి చాలా మేము కూడా శుభ్రంగా ఉంటాం.
మాట్లాడు.
అన్న ఇప్పుడు ఆర్మూర్ మహాత్మా సా మేము కూడా రోజు ఆదివారం ఆదివారం చేసుకుంటాం. ఇప్పుడు కూడా మీరు మా కోసం పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదములు. Thank you.
Right.